హాయ్ అండి, welcome to Poorni Collections. ఈ రోజు మనకు వచ్చిన ఆర్డర్ అయితే యుఎస్ నుంచి దీప్తి గారు వాళ్ళ పాప ఓనీల్ ఫంక్షన్ కోసం అయితే సో మనకు అన్ని ఐటమ్స్ పర్చేస్ చేయమని చెప్పి మనకు ఆర్డర్ ఇచ్చారండి. సో నేను ఫస్ట్ మీకు రిటర్న్ గిఫ్ట్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి మనకు two varieties of return gifts. Okay, ఇవి ఫిఫ్టీ పీసెస్ తీసుకున్నానండి. ఒకటేమో చిన్న సైజ్, సో ఇదేమో రాగి ఇత్తడి కాంబినేషన్ లో ఉన్నది ఇంకొక ఐటమ్. ఓకే, సో ఇవి రెండు తీసుకున్నాను. అలాగే సో వాళ్ళ పాప కోసం అని చెప్పేసి
అది ముందరకి ఎట్లా చూపిస్తారు? నువ్వు అట్లా చూపించేసుకుంటే ఎట్లా?
సో జ్యువెలరీలో ఈ వడ్డాణం తీసుకున్నానండి. సో జడా కుందన్ టైప్ అన్నమాట. సో మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఓకే, సో ఇలా ప్లెయిన్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ సో తన కోసం అని చెప్పి నేను ఇలా ఎల్లో అండ్ పర్పుల్ లో ఉన్న బ్యాంగిల్స్ తీసుకున్నానండి. సో హాఫ్ శారీకి సో మ్యాచింగ్ మేడం పిక్ పెట్టింది. సో నేను మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే సో తన కోసం అని చెప్పేసి ఈ పర్పుల్లో ఉన్న జ్యువెలరీ తీసుకున్నాను. విక్టోరియన్ బీడ్స్ తో మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓకే, సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సో ఇదొక సెట్ తీసుకున్నాను. సో అలాగే సో ఇంకొకటి so complete white stones, so complete white stones తో తీసుకున్నాను అనమాట. See this one. So చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో ఇలా వైట్ అండ్ పింక్ స్టోన్స్ లో ఇలా స్టెప్స్ మోడల్ లో వచ్చింది. సో ఇప్పుడు బాగా trending లో కూడా ఉన్నాయండి ఇవి. ఓకే, సో దీనికి మనకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అలాగే సో వాళ్ళ పాప కోసం అని చెప్పి నేను బ్యాంగిల్స్ పర్చేస్ చేశాను. ఓకేనా, so two varieties of bangles. అలాగే వంకీలు. ఓకేనా, సో వంకీలు కూడా పర్చేస్ చేశానండి. అలాగే పాపని కూర్చోపెట్టినప్పుడు తనకి డాల్ కావాలి అని చెప్పి ఆర్డర్ చేశారు. సో తన కోసం నేను సో ఈ మోడల్లో డాల్ అయితే చేయించాను. ఓకే, సో ఇలా. ఓకే, సో చాలా బాగున్నాయండి. ఇప్పుడు అందులో trending లో కూడా ఉన్నాయి. సో మీరు కూడా ఇలాంటివి ఆర్డర్ చేయాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ అలాగే ఇంకా తనకి కావలసిన లైక్ పసుపు, కుంకుమ, వక్కలు, ఓకే, స్వీట్స్ కూడా పర్చేస్ చేశానండి. సో ఇది వరకు మనకు సో కంప్లీట్ సో జ్యువెలరీ అలాగే సో పెట్టుబడి కోసం ఉన్న సెట్స్ అన్నమాట. సో అలాగే తన కోసం నేను సో ఇలా వాళ్ళ పాప కోసం తన కోసం డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేశాను. ఓకే, ఇది వాళ్ళ పాప కోసము తీసుకున్న ఫ్రాక్. అలాగే సో ఇంకొక ఫ్రాక్.
ఓకే, సో ఇది వచ్చేసి మనకు వాళ్ళ పాప కోసం తీసుకున్న ఇంకొక ఫ్రాక్. సో తన కోసం తీసుకున్నది ఏంటంటే, సో ఇవి జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇప్పుడు బాగా trending లో ఉన్న జార్జెట్ ఫ్రాక్స్. సో చూస్తున్నారు కదా. ఓకే, సో ఇది కంప్లీట్ జార్జెట్. ఓకే, స్టిచ్ చేయించడం అండి ఇవి. సో అలాగే పర్పుల్ కలర్ లో సేమ్ ప్యాటర్న్ లో ఇంకొకటి. సో నెక్స్ట్ అంతేకాకుండా సో మేడం కోసం నేను
డైలీ వేర్ డ్రెస్సెస్ షాపింగ్కి అయితే వచ్చాను. ఇది కేపీహెచ్బీలో ఉన్న సిద్ధి కలెక్షన్కి వచ్చాను. ఇక్కడ డైలీ వేర్ టాప్స్ అయితే రేయాన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగా అనిపించాయి నాకు. తన కోసమని టూ స్ట్రైట్ కట్ టాప్స్, అలాగే ఫ్రాక్ మోడల్లో ఉన్న టాప్స్, త్రీ పీస్ సెట్స్, ఇలా వెరైటీలన్నీ కూడా తీసుకున్నాను. Total six dresses. So next పెట్టుబడి చీరల కోసం అయితే షాపింగ్ కోసం వచ్చేసాను. ఈ ఆషాఢం శ్రావణ మాసం కోసం అన్ని షాప్స్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఒకదానిని మించిన శారీ ఇంకొకటి ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఇందులోంచి నేను ఒక త్రీ శారీస్ అయితే తీసుకున్నాను. నన్ను సపోర్ట్ చేసి నాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే thank you so much Deepti, నాకు ఆర్డర్ ఇచ్చినందుకు. ఇలాగే మీరు కూడా ఆర్డర్ చేయాలి అనుకుంటే seven six seven five eight five four two nine seven నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఈ త్రీ శారీస్ అయితే నేను తీసుకున్నాను. అలాగే మేడంకి డైరెక్ట్ usaకి నేనే పార్సిల్ కూడా చేసేసానండి. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. సో నా ఛానల్ని please like, share and subscribe for more videos. అలాగే సో ఇవి కలెక్షన్ అన్నీ కూడా ఎలా అనిపించాయి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.